ఏ ఆగు నాన్న.
నువ్వు ఒక దగ్గర ఉండేటు లే, ఎట్లా లేస్తావు? లే లే. నువ్వు మొగ, నువ్వేం కావు కానీ
స్నేహాన్, స్నేహాన్ హాయ్ చెప్పు.
ఇట్లా చెప్పు ఆయన. ఇగో ఈయన కూర్చోడట.
సాల్ట్ ప్యాకెట్ ఇక్కడ ఉంది.
నువ్వైతే కూతురు.
ఇటెందుకు పిల్ల? ఓయ్, అటు బా పా. ఓ పెంటలానా?
రెండు పడ్డవే పోరి.
ఇగో ది దివ్యక్క నైనిక దించుతో చెప్తున్నా.
తిప్పేసి ఆమె తిప్పే. అత్తమ్మ ఏం తీసుకుంటారు అత్తమ్మ?
రెడ్ లేబుల్ ఇంకేం తీసుకుంటా?
మా చిన్నదా?
చిన్నదే అమ్మా. మ్యాగీ తీసుకో ఫస్ట్. హిప్పి తీసుకో, హిప్పి
గణేష్ వస్తావా రావా?
బాగుంటుంది. ఒకటి నాకు కూడా. నువ్వు తీసుకున్నావా? అది సరిపోయిందా?
వీడియోలు తీయొద్దాం.
కొద్ది పెద్దది.
ఇంట్లో ఉన్నది కొంత.
మీ ఇష్టం, ఎవరిష్టం వాళ్ళది.
కొద్ది కొద్దిగా అంటే ఆయన మళ్ళా
పా
తీసుకు మనకు తీసుకు ఏంటి?
పా. ఇంకేమున్నాయి? సాల్ట్ ప్యాకెట్ ఇక్కడ ఉంది.
అత్తమ్మ
అయిపోతా చిన్నది.
ఓయ్, ఓ పెంటలానా?
గుంజకు రెండు పడవడ, రెండు పడ్డవే పోరి.
ఇగో ది దివ్యక్క నైనిక దించుతో చెప్తున్నా.
తిప్పేసి ఆమె తిప్పే.
అత్తమ్మ ఏం తీసుకుంటారు అత్తమ్మ?
రెడ్ లేబుల్ ఇంకేం తీసుకుంటా?
మా చిన్నదా పెద్దదా?
చిన్నదే.
అక్కడ తీసేద్దాం. అది గోంగూర పచ్చడి అది తీసుకుంటావా?
ఏం పచ్చడా? గోంగూర పచ్చడి.
కొంచెం తీసుకున్నావా? అది సరిపోయిద్దా? కొద్ది పెద్దది.
ఇంట్లో ఉన్నది కొంత.
మీ ఇష్టం, ఎవరిష్టం వాళ్ళది.
కొద్ది కొద్దిగా అంటే ఆయన మళ్ళా
పా
తీసుకు మనకు తీసుకు
పా.
ఇంతేనా?
ఏంటి అదే నడుపడే
ఇంకేమున్నాయి?
తీసుకోరాదు. అదే బెల్లమే. మామయ్య అప్పుడు తిన్నాడు అత్తమ్మ మా ఇంట్లో బెల్లమే ఒక్కొక్క పీసెస్ లా తీసుకోడు. అరవై రూపాయలు పడుతుంది. బై వన్ గెట్ ఒకటి తీసుకుని కావాలమ్మా. తీసుకున్నా.
ఉప్పు ఏడ తీసుకున్నావే?
ఈడ ఒక బెల్లం దగ్గర ఉంది. ఆడ ఇప్పుడు ఆడ కూడా ఉన్నాయి, ముందు కూడా ఉంటాయని ఆగిన.
ఇగో ఈడు ఉన్నాయిలే.
ఏమవుతుంది? తీసుకున్నామా? రెండు తేతమ్మా మమతకు కూడా అంట కొద్దిగా ఉప్పు వద్దంటలే.
ఏంటిది వద్దు నాకు. రెండు ప్యాకెట్స్ ఉన్నాయి.
నూనె ప్యాకెట్స్.